అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారు మిథున్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ చాలా పెద్ద విమర్శ చేశారు ఒక టూ డేస్ బ్యాక్, అంటే రీసెంట్గానే చాలా పెద్ద విమర్శ. నాకు తెలిసి ఇది అంతర్జాతీయ సమస్యలాగా ఉంది. సమస్యలాగా అంటే ఈయన చేసింది అలాగనే ఉంది, అంతర్జాతీయ సమస్యలాగానే ఈయన క్రియేట్ చేసి విమర్శించడం జరిగింది. అయితే గతంలో పవన్ కళ్యాణ్ గారు చాలా విమర్శలు చేశారు. గత ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు వాలంటీర్ల ద్వారా మిస్ అయ్యారు అని చెప్పే విధానం కావచ్చు, అలాగనే సుగాలి ప్రీతి గురించి కూడా ఈయన చాలా ఎమోషనల్ ఫీల్ అవుతూ చాలా ఎలివేషన్తో మాట్లాడిన మాటలు కూడా మనం అందరూ చూడొచ్చు. ఇప్పుడు ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉండి, అంటే డిప్యూటీ సీఎంగా ఉండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, కనీసం బేసిక్స్ తెలుసుకోకుండా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది నిజంగా చాలా బాధాకరం. దట్టు దీక్షలో ఉన్నారు, దీక్షలో ఉండి దీక్షకంటూ కొన్ని నియమనిష్టలు ఉంటాయి. అసత్యాలు మాట్లాడకూడదు, సంతాప సభలకు వెళ్ళకూడదు, చెప్పులు వేసుకొని తిరగకూడదు అని నియమనిష్టలు ఉంటాయి. మరి మీరు ఈ నియమనిష్టలకు విరుద్ధంగా మీరు ఏదైతే ప్రవర్తిస్తున్నారో మీ యొక్క ప్రవర్తన చూసిన తర్వాత కూడా ఈ హిందూ మతానికి సంబంధించిన, అదే మన మతానికి సంబంధించిన మత గురువులు కొంతమంది ప్రతి చిన్న విషయానికి పెద్దగా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. మరి ఈయన ఇన్ని విరుద్ధమైన చర్యలు చేస్తున్నప్పటికీ చూసి ఎందుకు ఈయన మీద విమర్శ చేయలేదు, అంటే ఖండించలేదు అనేసి అంటే మరి పవన్ కళ్యాణ్ గారికి అలాంటి నియమనిష్టలు వర్తిస్తాయో ఏమో మనకైతే తెలియదు. కానీ సరే పోనీయండి, ఇది పక్కన పెడితే కనుక పవన్ కళ్యాణ్ గారు మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఎందుకు ఈ విమర్శలు చేశారంటే మీ అందరికీ తెలిసిన విషయమే. పిఠాపురం ఇన్ఛార్జిగా మిథున్ రెడ్డి గారు పనిచేశారు ఈ సార్వత్రిక ఎన్నికల్లో. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురం నుంచే గెలుపొందారు కాబట్టి ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు అని చెప్పేసి ఖచ్చితంగా చాలా మంది చెప్ అంటే చాలా మంది చెప్తున్న మాట ఇదే. అయితే పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, రెడ్ శాండ్లు అంటే ఎర్రచందనము రాష్ట్రాలు దాటి దేశం దాటి నేపాల్కి వెళ్ళిపోయింది మిథున్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. వెళ్ళిపోయిన ఎర్రచందనం ఏదైతే నేపాల్కి ఎర్రచందనం వెళ్ళిపోయిందో ఆ ఎర్రచందనాన్ని రీబ్యాక్ చేస్తారంట సరుకుని. అలాగనే మిథున్ రెడ్డి గారి మీదన అక్కడ ఒక కేసు ఉందంట రెడ్ శాండిల్కి సంబంధించి. ఆ ఫైలు ఈయన దగ్గర ఉందంట, పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉందంట. సార్ కాస్త బేసిక్స్ కొంచెం తెలుసుకొని మాట్లాడండి. వన్స్ దేశం దాటి వెళ్ళిపోయిన సరుకును పక్క దేశాలకు ఏ విధంగా తెస్తారు? ఇది ఒక అంతర్జాతీయ సమస్య. ఇది మీరేసిన అలిగేషన్స్కి ఖచ్చితంగా వ్యవస్థ మొత్తము కలిపి నేపాల్కి వెళ్ళి వర్క్ చేయాలి.
ఎన్ని వ్యవస్థలు వెళ్ళి వర్క్ చేస్తే మరి అక్కడి నుంచి ఆ సరుకు ఇక్కడికి వస్తుందా అని అంటే ఖచ్చితంగా రాదు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రాదు. మీరు కావాలంటే ఎవరినైనా అడిగి కనుక్కోండి. కాస్తైనా మాట మాటల్లో నిజాలు ఉండాలి. మీరు ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు మీ యొక్క ఏమంటారు ఫ్యాన్స్ని మెప్పించవచ్చు, వాళ్ళని కేరింతలు కొట్టించవచ్చు, అంతవరకు పనికొస్తుందే కానీ ఇది విధానపరంగా చూసుకుంటే అస్సలు సాధ్యపడదు. మరి ఎందుకు మీరు ఇటువంటి విమర్శలు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి నేపాల్కి వెళ్ళాలంటే ఎన్ని స్టేట్స్ దాటి వెళ్ళాలి అనేది మీరు ఒకసారి తెలుసుకోండి కనీసం. ఇప్పుడు తెలంగాణ తెలంగాణ నుంచి సరే తెలంగాణ మీద నేపాల్కి వెళ్ళాలన్నా కూడా ఐదు రాష్ట్రాలు దాటి వెళ్ళాలి ఖచ్చితంగా. ఐదు రాష్ట్రాలు, ఈ యొక్క తెలంగాణ కావచ్చు, అలాగనే మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, అలాగే ఉత్తర ఉత్తరప్రదేశ్ కావచ్చు. ఉత్తరప్రదేశ్ అవతల ఉంది అన్నమాట నేపాల్. సరే, ఇటు ఒరిస్సా మీద కనుక మీరు వెళ్తే, అంటే మీరు చెప్పే విధానం ఇక్కడ నుంచి వెళ్తే మూడు బార్డర్స్ ఉన్నాయి, మూడు రాష్ట్రాల బార్డర్లు దాటుకొని వెళ్ళాలి. మీరు కాస్త తెలుసుకొని విమర్శిస్తే చాలా బాగుంటుందని నా ఆలోచన. ఇటు ఒరిస్సా నుంచి కనుక వెళ్ళామంటే కనుక ఖచ్చితంగా జార్ఖండ్, బీహార్, వెస్ట్ బెంగాల్. మరి ఇటు వెళ్ళినా మూడు రాష్ట్రాలు, ఇటు వెళ్ళినా ఐదు రాష్ట్రాలు అయితే ఇన్ని రాష్ట్రాలు దాటుకొని వెళ్ళాలి. మరి సెంట్రల్లో మీ గవర్నమెంట్ ఉంది, ప్రతి చెక్ పోస్ట్ దగ్గర ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, దేశాలు దా దేశాన్ని దాటిచ్చేశారు, రెడ్ శాండిల్ అంటున్నారు. ఇదేమన్నా సలార్ సినిమానా? ఈ ఎర్రచందనము తుంగ మీద పెద్దిరెడ్డి గారి ముద్ర, లేకపోతే కంటైనర్ మీద పెద్దిరెడ్డి గారి ముద్ర పెట్టేసేసి రాష్ట్రాలు దాటిచ్చేయడం ఎవరిది తప్పు? మీరు చేస్తున్న విమర్శ తీసుకుంటే ఖచ్చితంగా సెంట్రల్లో మీరు టైఅప్ అయిన బీజేపీదే కదా తప్పు. మరి ఎందుకు చూసి వదిలేసింది? మీరు ప్రశ్నించాల్సింది ఎవరిని? బీజేపీని కదా మీరు ప్రశ్నించాలి. ఎలా దాటిచ్చినారు ఇన్ని రాష్ట్రాలు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు రెడ్ శాండల్ పంపుతుంటే అని మీరు ఫస్ట్ విమర్శించాల్సింది ఖచ్చితంగా బీజేపీనే కదా, సెంట్రల్ గవర్నమెంట్నే కదా. సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా కన్నుమూసుకొని ఉందా సార్? ఇన్ ఇటు కంటైనర్లు కంటైనర్లు నేపాల్కు సరుకు వెళ్ళిపోతుంటే తెలుసుకోండి వాస్తవాలు. పవన్ కళ్యాణ్ గారు మీకు రిక్వెస్ట్ చేసి చెప్తుంది ఒకటే, ఎవరి ప్రభుత్వంలో ఈ రెడ్ శాండల్ స్మగ్లింగ్ అధికంగా జరిగింది, దేశాలు దాటి అలాగనే రాష్ట్రాలు దాటి ఈ శేషాచలం అడవుల నుంచి ఎర్రచందనము తరలి వెళ్ళిపోయింది అనేసి కొన్ని నిజాలు తెలుసుకోండి సార్. చరిత్ర వదిలిన సాక్ష్యాలు చాలా ఉన్నాయి. అంటే కాలం వదిలిన సాక్ష్యాలు మనకు చాలా మన దగ్గరగా మన కళ్ళ ముందే ఉన్నాయి. ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? ఆయన వచ్చిన ఒక సంవత్సరానికే, అంటే రెండు వేల పదహైదు ఏప్రిల్ ఏడో తారీఖున తెల్లవారుజామున ఐదు గంటలకు ఇదే శేషాచలం అడవుల్లో ఒక బూటకపు ఎన్కౌంటర్ జరిగింది. ఈ బూటకపు ఎన్కౌంటర్ని ఆ రోజు చాలా మంది కూడా ఇది బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పేసేసి ప్రజా సంఘాలు విమర్శించారు, అలాగే హ్యూమన్ రైట్స్ కూడా విమర్శించారు. అమాయకమైన కూలీలు ఈ ఇరవై మందిని బలి తీసుకుంది ఈ బూటకపు ఎన్కౌంటర్. నిజాలు బయట చెప్పారు అని చెప్పేసేసి ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు ఉన్నారు అని చెప్పేసేసి, ఆ తమ్ముడు అప్పుడున్న ముఖ్యమంత్రికి చాలా దగ్గరగా ఉన్నారు అని చెప్పేసేసేసి ఆ వాస్తవాలు వీళ్ళు ఏదైతే ఈ కూలీలు చెప్పారో పెద్దలను వదిలేసేసి చిన్న చిన్న కూలీలను ఇరవై మందిని బూటకపు ఎన్కౌంటర్ చేసి చంపేశారు. దీని వెనకల ఏ రాజకీయ నాయకులు ఉన్నారు అని చెప్పేసి మీరు ఒక్కసారి తెలుసుకోండి. ఆ రో ఆనాటి ఏదైతే తమిళనాడు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున చర్చకు తావదీసింది. కారణం ఏంటి అంటే ఆంధ్ర ఈ మద్రాస్ అంటే ఆంధ్ర తమిళనాడు బార్డర్ నుంచి వచ్చిన కూలీల వీళ్ళు. ఆ రోజు ఇది ఒక సెన్సేషనల్ న్యూస్. ఏదైతే ఇది పెద్ద సెన్సేషనల్ అయ్యి విమర్శలు ఎదుర్కొందో అప్పటి నుంచి కూడా రెడ్ శాండల్ చా అంటే ఎక్స్పోర్ట్ స్మగ్లింగ్ అవ్వడం అనేది చాలా తగ్గింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే గనక దీని గురించి అసలు రెడ్ శాండల్ గురించి నేను వినిందే లేదు. ఇక్కడ రెడ్ శాండల్ స్మగ్లింగ్ అవుతుందని కానీ, ఇక్కడ రెడ్ శాండల్ పట్టుకున్నారని కానీ, శేషాచలం అడవుల నుంచి రెడ్ శాండల్ తరలి వెళ్ళిపోతుందనేది కానీ నేను ఈ ఐదు సంవత్సరాల్లో నేను అస్సలు చూడలేదు. నేనేమైనా మిస్ అయ్యానేమో నాకు తెలియదు, కానీ ఈ ఇటువంటి రెడ్ శాండల్ దేశాలు ఖండంతరాలు దాటి వెళ్ళిపోతుంది అనే న్యూస్ అయితే నేను వినలేదు. నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో వినలేదు. ఖచ్చితంగా మళ్ళీ ఈ కొంతమంది ఎక్స్ పార్టీ అంటే ఈ అపోజిషన్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే వ్యతిరేకంగా ఉన్నారో అప్పుడు ప్రతిపక్షంలో మీలాంటి వాళ్ళు పదే పదే ఒక రాజకీయ విమర్శ, పసలేని విమర్శ చేశారే కానీ మీరు ఒకసారి చూసుకోవచ్చు. అండ్ మీ యొక్క పేపర్స్లో కానీ మీ యొక్క టీవీ ఛానల్స్లో కూడా ఇటువంటి న్యూస్ అయితే ఎక్కడ కూడా బయటకు రాలేదు. ఇన్ కేసు ఏమన్నా ఇంకా ఏమంటారంటే మూడో కంటికి తెలియకోకుండా ఏమన్నా జరిగి ఉంటే నాకైతే తెలియదు, కానీ మీరు ఏదైతే ఎలిగేషన్ వేసినట్టు మరి మిథున్ రెడ్డి గారు అయితే అటువంటి పని చేయరు. కాబట్టి మిథున్ రెడ్డి గారు కూడా మీకు గట్టిగా ఒక కౌంటర్ ఇచ్చి పడేశారు. ఖచ్చితంగా నీ చేతనైంది నువ్వు చేసుకో, నీ దగ్గర ఫైల్ ఉంది అంటున్నావు, చేసుకో. ఈ ఐదేళ్లలో కాదు, ఈ చంద్రబాబు నాయుడు గారు రాజకీయ అనుభవం ఇరవై ఐదేళ్ళు పాలకపక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అప్పటి నుంచి కూడా మేము ఉన్నాం రాజకీయాల్లో. ఇరవై ఐదేళ్ళు వెనక్కి వెళ్ళి కూడా నువ్వు ఎంక్వైరీ చేసుకో.
ఫైల్ నీ దగ్గర ఉంది అంటున్నావు, స్టేట్లో మీ గవర్నమెంటే ఉంది, సెంట్రల్లో మీ గవర్నమెంటే ఉంది, ఎంక్వైరీ చేయించు. నువ్వు చేసిన విమర్శలో గన నిజం లేదు అని అంటే బహిరంగ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా నువ్వు నువ్వు చేసే బె అంటే నువ్వు భయపడితే బెదిరిపోతానని ఎలా అనుకుంటావు, భయపడేదే లేదు అనేసి ఆయన రిటర్న్ కౌంటర్ ఇవ్వడం కూడా మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారికి చెప్పేది ఒకటే, కనీసం ఒక మనిషి మీద విమర్శ చేసేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని ఇది పాసిబుల్లా కాదా, బేసిక్స్ సార్, కనీసం బేసిక్స్ తెలుసుకొని మాట్లాడండి. ఇప్పుడు మీరు ఒక డిప్యూటీ సీఎం, మీరు ఒక మాట మాట్లాడితే ఖచ్చితంగా ఆ మాటకు విలువ ఉండాలి, అందులో నిజం ఉండాలి. ఈ విధంగా విమర్శలు చేసుకుంటూ వచ్చినప్పుడు ఖచ్చితంగా పల్చన అవుతారు ప్రజల్లో. ఒకసారి ఓకే, రెండు సార్లు ఓకే, మాటి మాటికి ఇటువంటి విమర్శలు గనక ప్రజలు చూస్తే గన విసిగిపోవడం తప్ప ఇంకేం ఉండదు సార్. పవన్ కళ్యాణ్ గారు ఇది ఒకటి అర్థం చేసుకోండి చాలు. అండ్ అందరి ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.